హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో, అది కూడా మీకు చాలా యూజ్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అసలు మోసం చేసే వారికి ఉండేటటువంటి లక్షణాలు చాలా సింపుల్గా షార్ట్ కట్లో చెప్తానండి. నెంబర్ వన్, నిజాలను దాచి మాట్లాడుతూ ఉంటారు. ఇక నెంబర్ టూ, మీ తప్పు లేకపోయినా సరే మీ మీద నిందలు వేస్తూ ఉంటారు. ఇక నెంబర్ త్రీ, వాళ్ళ అవసరాలకు మాత్రమే నిన్ను పొగుడుతూ ఉంటారు. ఇక నెంబర్ ఫోర్, మీ కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడలేరు. ఎందుకంటే వారు మోసం చేయాలని మనసులో పెట్టుకున్నారు కాబట్టి స్ట్రైట్గా చూడని కూడా చూడలేరు. ఇక నెంబర్ ఫైవ్, మాట్లాడే ప్రతి మాటను కూడా తారుమారు చేస్తూ మిమ్మల్ని తప్పుదావ పట్టిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారికి కాస్త జాగ్రత్తగా ఉండండి. చాలా క్లుప్తంగా చెప్పాను. మనకి మోసం చేసే వారికి ఉండేటటువంటి ఒక ఆరు లక్షణాలతో మీ ముందుకు వచ్చాను. ఈ లక్షణాలు మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఉన్నాయేమో ఒక్కసారి చెక్ చేసుకొని మీరు ముందుగా కాస్త జాగ్రత్త పడతారని ఈ వీడియో మీ ముందుకు తీసుకువచ్చాను. అసలు నిజంగా మోసం చేసే వారి మధ్య ఉన్నప్పుడు మనకి చాలా భారంగా, బరువుగా, భయంగా, ఇబ్బందిగా ఉంటూ ఉంటాం. అదే మోసం చేయనటువంటి మంచి మనుషుల మధ్య ఉన్నామనుకోండి, చాలా సంతోషంగా, తేలిక, చాలా ఫ్రీగా ఉంటాం. మరి అలా మోసం చేసే వాళ్ళని ముందుగా ఎలా పసిగట్టాలి? ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఆరు లక్షణాలు వాళ్ళలో ఉంటాయి, ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. అందులో నెంబర్ వన్, మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో, మీ ఫ్రెండ్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఏ బంధమైనా సరే, మీరు ఎవరితోనైతే ఎక్కువగా క్లోజ్గా ఉంటున్నారో వాళ్ళు మీ దగ్గర తెరిచిన పుస్తకంలాగా, అంటే అన్నీ ఓపెన్గా ఫ్రీగా ఉంటున్నారా, లేక ఏమైనా దాచిపెడుతున్నారా? ఒక్కొక్కసారి వాళ్ళ గురించి మనకేం తెలియదండి. అవతల వాళ్ళు చెప్పిందా కూడా వీళ్ళ గురించి మనకేం తెలియదు. అన్నీ మీ దగ్గర దాచిపెడుతూనే ఉంటారు. ఏదైనా అడిగామనుకోండి, మర్చిపోయాను అనుకుంటే ఏదో సాకులు సింపుల్గా చెప్పేస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళు అంతకాలం నుంచి మర్చి పరిచయం ఉన్నా కానీ అసలు అతను ఏమనుకుంటున్నాడో, మన గురించి ఏమనుకుంటున్నారో అంత కన్ఫ్యూజన్లోనే ఉంటాం మనం. ఎప్పుడైతే అవతల వ్యక్తి తన గురించి అన్ని సీక్రెట్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటారో, అన్ని విషయాలు మన దగ్గర దాచిపెడుతూ ఉంటారో, వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేయాలనే ప్లాన్లోనే ఉన్నారు. వాళ్ళు ఓపెన్గా ఉండరు మీ దగ్గర. అలాంటి వాళ్ళని మీరు చాలా బాగా గమనించి అలాంటి వాళ్ళ చేతిలో మోసపోకండి, కాస్త దూరంగా ఉండండి. మీ సీక్రెట్లను లాగుతూ ఉంటారు కానీ వాళ్ళు మాత్రం ఓపెన్ బుక్ లాగా ఉండరు. మీరేమో కొంచెం పరిచయం కాగానే మొత్తం ఓపెన్ అవుతూ ఉంటారు. నెంబర్ వన్ పాయింట్ ఇది. ఇక నెంబర్ టూ ఏంటంటే, ఎవరైతే మిమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నారో, ఎవరైతే మీకు నమ్మక ద్రోహం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి మీ పట్ల శ్రద్ధ ఉండదు. మీరు ఎంత చేసినా సరే కేర్లెస్గా ఉంటారు. ఆ విషయం మనకు అర్థమవుతూనే ఉంటుంది, కానీ మనం సరిగా పట్టించుకోం. అది ముమ్మాటికి మన తప్పే కదా. ఒక్కసారి మీరు గమనించి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది మన పట్ల కేరింగ్ లేదు అని. ఇక నెంబర్ త్రీ, మనల్ని మోసం చెయ్యాలి అనుకున్న వాళ్ళు ప్రతిదీ అబద్ధం చెప్తూ ఉంటారండి. అసలు చెప్పే మాటలకి చేసే పనులకి అసలు సంబంధమే ఉండదు. కానీ మనం వాళ్ళ మాటల్ని ఉత్తగానే నమ్మేస్తూ ఉంటాం, నిజం అనుకుని నమ్మేస్తూ ఉంటాం.
వాళ్ళు చెప్పేటటువంటి అబద్ధాలని మనం పసిగట్టలేకపోతూ ఉంటాం. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు, చెప్పింది ఎంతవరకు చేస్తున్నారు అనేది మీరు బాగా అబ్జర్వ్ చేసి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక నెంబర్ ఫోర్, వాళ్ళు నలుగురిలో ఉన్నప్పుడు మనల్ని పొగిడినట్లే ఉంటారు. కానీ మన వెనక ఇంకో నలుగురితో మనల్ని అవమానపరుస్తూ ఉంటారు. మనకి గౌరవం అనేది ఇవ్వడు. మనం అతని పట్ల చూపించేటటువంటి శ్రద్ధ వాళ్ళు మన పట్ల చూపించరు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఒక రోజు మనల్ని నమ్మక ద్రోహం చేయటానికి, మనల్ని చీట్ చేయడానికి రెడీగా ఉన్నారు కాబట్టి. కాబట్టి ఇలాంటి వారిని మనమే ముందుగా గుర్తించి వాళ్ళకి దూరంగా ఉంచితే మంచిది. ఇక నెంబర్ ఫైవ్, చాలామంది నా కోసం కొంచెం సమయాన్ని కేటాయించవా అని ప్లీజ్ అని అడుక్కుంటూ ఉంటారు. అలా అడగాల్సి వస్తుంది అంటే నీ మీద నిజమైన ప్రేమ, అభిమానం లేదని అర్థం చేసుకోండి. ఆ వీళ్ళు ఎక్కడికి పోతారులే, ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు కదా అంటూ చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. మోసం చెయ్యాలి అనుకున్న వాళ్ళు నీ దగ్గరికి వచ్చేసరికి చాలా బిజీ అయిపోతారు. అన్ని పనులు చేయటానికి టైం ఉంటుంది కానీ నీతో టైం, నీకు సమయం ఇవ్వటానికి మాత్రం అస్సలు టైం ఉండదు. మిమ్మల్ని వదిలిపెట్టడానికైనా సిద్ధపడతారు కానీ వాళ్ళవి ఏవి పనులు కూడా వదిలిపెట్టరు. అంతగా సీరియస్ అయితే మిమ్మల్ని మార్చడానికైనా రెడీగా ఉంటారు కానీ వాళ్ళ అలవాట్లు, వాళ్ళ హ్యాబిట్స్ మాత్రం మార్చుకోరు. ఇది మోసగాళ్ళకు ఉండేటటువంటి మెయిన్ రీజన్. ఇక నెంబర్ సిక్స్, వీళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారండి. కొన్నిసార్లు ఏమో కావాలని బాధ పెడుతుంటారు, ఇంకొన్నిసార్లు వాళ్ళకి తెలియకుండానే మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి మనుషులకి కాస్త జాగ్రత్తగా ముందుగానే పసిగట్టి వీళ్ళని చాలా జాగ్రత్తగా దూరంగా ఉంచారనుకోండి, మీరు కాస్త జాగ్రత్త పడ్డారనుకోండి, అలాంటి వాళ్ళ చేతిలో మోసపోకుండా ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఏ ఒక్క పాయింట్ మీకు నచ్చినా కానీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా ప్రతి ఒక్క వీడియో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏ వీడియో అయితే కావాలో, ఎలాంటి కంటెంట్ అయితే కావాలో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా చేస్తానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.